మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. సంక్రాంతి సందర్భంగా క్రికెట్ పోటీల సంబరం మొదలు కానుంది. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం రావినూతల గ్రామంలో Ravinuthala sports and cultural association RSCA ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి 16వ తేదీ వరకు 30వ అంతర్రాష్ట్ర T20 cricket పోటీలు ప్రారంభించనున్నట్టు అసోసియేషన్ అధ్యక్షుడు కారుసాల నాగేశ్వరరావు తెలిపారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గత 30 ఏళ్ల నుంచి క్రికెట్ పోటీలు నిర్వహిస్తూ వస్తున్నామని, అయితే కరోనా మహమ్మారితో గడిచిన 3 ఏళ్లుగా పోటీలను నిలిపివేశామని తిరిగి ఈ ఏడాది నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పోటీల్లో పాల్గొనే జట్లకు వసతి సౌకర్యంతో పాటు ఇంటి వాతావరణంలో ఏర్పాటు చేసిన భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో sri bhramara Sankranti cup 2024 30వ T20 అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నామని, నాకౌట్ కమ్ లీగ్ పద్ధతిలో జరిగే ఈ పోటీల్లో 16 జట్లు పాల్గొంటాయన్నారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి జట్లు పోటీలలో పాల్గొంటున్నాయి. మొదటి బహుమతిగా 3 లక్షల రూపాయలు, రెండో బహుమతిగా 2 లక్షల రూపాయలు, మూడో బహుమతిగా 1,00,000 రూపాయలు అందిస్తున్నట్టు నిర్వాహకులు ప్రకటించారు. Man of the tournament, best batsmen, man of the series, best bowler, best fielder, ప్రతి పోటీలో మ్యాన్ ఆఫ్ the match బహుమతులు ఇవ్వనున్నారు. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా అఖిల భారత బ్యాడ్మింటన్ కార్యదర్శి కరణం పున్నయ్య చౌదరి, ప్రముఖ సినీ నటుడు Erra Raghubabu, Sri Bhramara township managing director Galla Ramachandrarao, doctor B Jawahar, ప్రముఖ న్యాయవాది మోహన్ దాస్ హాజరవుతారు. రావినూతల గ్రామస్తులకు సంక్రాంతి కప్ క్రికెట్ పోటీలు ఎంతో ఇష్టమైనవి. దేశ విదేశాల్లో ఎక్కడ ఉన్నా సంక్రాంతి పండుగకు గ్రామానికి రావడం, క్రికెట్ పోటీలను వీక్షించడం ఆనవాయితీ. ఇక్కడకు వచ్చే క్రీడాకారులు కూడా పండుగకు తమ గ్రామానికి వెళ్తున్నట్టే భావిస్తారు. అంతర్జాతీయ క్రీడాకారులైన వేణుగోపాలరావు, వెంకటపతిరాజు, టీమిండియా మాజీ selector MSK Prasad, Noel David, Ranji, IPL పోటీలలో పాల్గొంటున్న ఎంతో మంది క్రీడాకారులు ఇక్కడ పోటీలలో పాల్గొన్నవారే. పోటీలలో పాల్గొనే 16 జట్లకు గతంలో ఎంతో వ్యయప్రయాసాల కోర్చి ఎక్కడెక్కడో బస ఏర్పాటు చేసేవారు. పెవిలియన్ భవనం పూర్తయిన తర్వాత క్రీడాకారులందరికీ స్టేడియంలోనే బస ఏర్పాటు చేశారు. గత 30 ఏళ్లుగా ఇక్కడ పోటీలలో పాల్గొనే ఆటగాళ్లకు ఉచిత వసతి, భోజనం ఆర్ఎస్సీఏ వాళ్లే ఏర్పాట్లు చేస్తున్నారు. గ్రామంలోని నలుగురు యువకులు కారుసాల నాగేశ్వరరావు, ప్రతాప్, పుట్టా వెంకటరావు, వీరాంజనేయులకు వచ్చిన ఆలోచన ఊరికి ఇంతటి పేరు తెస్తుందని ఊహించలేదు. క్రికెట్ పోటీలు ప్రారంభించాలనే తమ ఆలోచనను గ్రామంలోని స్నేహితులతో పంచుకున్నారు. గ్రామంలో క్రీడా మైదానం లేకపోవడంతో బీడు భూములను బాగు చేసి 1990లో 1116 రూపాయల ప్రైజ్ మనీతో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలకు శ్రీకారం చుట్టారు. దీనికి మంచి స్పందన రావడంతో తర్వాత ఏడాది నుంచి 4 జిల్లా స్థాయి పోటీలు నిర్వహించారు. ఆ తర్వాత 1992లో రావినూతల స్పోర్ట్స్ కల్చరల్ అసోసియేషన్ పురుడు పోసుకుంది. 1993లో మైదానానికి రెండు వైపులా నైట్ స్క్రీన్లు ఏర్పాటు చేసి మైదానాన్ని రాష్ట్ర స్థాయి పోటీలకు సిద్ధం చేశారు. టోర్నీ ప్రథమ బహుమతిని 10,000 రూపాయలకు పెంచారు. అనంతర కాలంలో ఆర్ఎస్సీఏ సభ్యుల సంఖ్య పెరిగి వటుడింతై ఇంతింతై అన్నట్టుగా రాష్ట్ర స్థాయిలో ఈ అసోసియేషన్ పేరు మార్మోగిపోతోంది.